Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. ఎన్నో ఏళ్లుగా రకరకాల స్క్రిప్ట్లతో ఎన్నో వేరియేషన్స్ తో సినిమాలు చేస్తూ మనందర్నీ అలరిస్తున్నారు టాలీవుడ్ మన్మధుడు Akkineni Nagarjuna. అయితే రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్ లో రీసెంట్ గా వచ్చిన ఆఫీసర్ సినిమా Nagarjuna కెరియర్ లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ గా నిలిచింది. భారీ ఎక్స్పెక్టేషన్స్ మధ్య రిలీజ్ అయిన ఈ సినిమా వన్ పర్సెంట్ కూడా ప్రేక్షకులకు నచ్చలేదు. ఇక కలెక్షన్స్ విషయానికి వస్తే సినిమా రిలీజ్ అయిన రోజు నుండి ఈ రోజు వరకు యాభై లక్షల రెవెన్యూని కూడా టచ్ చేయలేకపోయింది. ఊహించని ఈ రిజల్ట్ తో నిరాశపడ్డ హీరో Nagarjuna సక్సెస్ అనేది ఫైనల్ కాదు, ఫెయిల్యూర్ అనేది ఫైనల్ కాదు, సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా ఒక స్మైల్ తో ముందుకు వెళ్లడమే తన వ్యక్తిత్వమని ట్విట్టర్ లో కూల్ గా పోస్ట్ చేశారు. అయితే తన తనయుడి నెక్స్ట్ సినిమా విషయంలో మాత్రం సీరియస్ అయ్యారు Nagarjuna. అఖిల్ తన నెక్స్ట్ సినిమా రామ్ గోపాల్ వర్మతో చేయబోతున్నాడని మనందరికీ తెలుసు. అయితే ఆఫీసర్ సినిమా భారీ ఫ్లాప్ అవడంతో ఈ పరిస్థితి అఖిల్ కి రాకూడదు అనే ఉద్దేశంతో అఖిల్ ఆర్జీవీ కోంబోలో సినిమాకి నో చెప్పేశారు Nagarjuna. Nagarjuna తన తనయుడు అఖిల్ పట్ల తీసుకున్న ఈ నిర్ణయం కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్లో పోస్ట్ చేయండి. Thanks for watching.